మూసీ వల్ల పరివాహక ప్రాంతంలో వ్యవసాయం సాగడం లేదని, పండించిన పంట తింటే రోగాల పాలు కావాల్సిందే అంటున్నారు మూసీ పరివాహక ప్రాంత రైతులు. మూసీ ప్రక్షాళన చారిత్రక నిర్ణయమని, అది అక్కడ పరివాహక ప్రాంతంలో నివసించే ప్రజల భవిష్యత్తుకు కూడా మంచిదే అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బాధితులకు కూడా న్యాయం చేస్తుందనే హామీ ఇస్తున్నప్పుడు మూసీ ప్రక్షాళన చేయాల్సిందే అంటున్నారు రైతులు.
మా నల్గొండ జిల్లాకు దాదాపుగా 4 కాన్స్టిట్యున్సీలకు ఈ నీరు వస్తుంది. ఆ నీరు రావడానికి కూడా మా నకిరేకల్ ఎమ్మెల్యే గారు శాశక్తిగా కృషి చేసి మాకు తన మొదటిసారి ఎమ్మెల్యేగా అయినప్పుడే మాకు 150 కోట్ల బడ్జెట్ కేటాయించి ఆ నీళ్ళు రావడానికి ప్రయత్నం చేస్తే మాకు మంచి నీరు వస్తుందని భావిస్తే చివరికి మాకు మిగిలింది మురుగునీరు మాత్రమే. నీరు ఎంత తెల్లగా ఉండేది అంటే కాపీసుకలు, అందులో కాపీసుకలు ఏరుకునేది తానం చేసేటప్పుడు. అంత తెల్ల నీరు బావి దగ్గర పోతే ఆ నీళ్ళతో తానం చేసేది. అసలు నీరు ఈ రోజు మొత్తం చూస్తేనే భయంకరంగా ఆ కాలువ దాటి తనకెళ్ళి మొత్తం బెందులు వస్తున్నాయి. ఆ నీళ్ళు తాగిన పశువులు కానీ మేకలు కానీ గర్భస్రావ్యాలు అవుతున్నాయి. ఈ మూసీ నదిలో కంపెనీలకు సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీల పైప్ లైన్లు ఇప్పుడు నాగోల్ నుంచి ఇక్కడ మల్కపేట ఏరియా మొత్తం ఈ వాటర్ సర్వీసుల పేరుతోటి లారీలను మొత్తం అక్కడ పెట్టి నీళ్ళ పైప్ లైన్ ద్వారా దీనిలోకి వదలడం, భయంకరమైన కెమికల్ వాటర్ని వదిలి ఈ మొత్తం రైతుల పొలాలకు వస్తున్నాయి. ఖచ్చితంగా దీనికి సపోర్ట్గా ఉంటాం.
ఈ యొక్క మూసీ ప్రాంతంతోనే మా తాత తండ్రుల నుంచి అదే జీవితం, అంటే వ్యవసాయమే మా జీవితం. ఆ నీరు గతంలో చెల్మలలో నీళ్ళు తీసుకొని తాగేది నేను చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడున్న పరిస్థితి ఈ కంపెనీల యొక్క వ్యర్థాలు మొత్తము ఆ నీళ్ళలో కలపడం, దానివల్ల చర్మ వ్యాధులు. 2-3 సంవత్సరాల నుంచి రైస్ మిల్లర్లు ఏమంటారు అంటే మూసీ ప్రాంతం ఒడ్ల అనే పరిస్థితి వచ్చింది మాది. హరీష్ రావు గారు ఏదైతే కన్నీళ్లు వ్యక్తపరుస్తుండో ఆయన మా ప్రాంతానికి వచ్చి చూస్తే మా బాధలు ఆయనకు తెలుస్తాయి. ఈ మూసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే ఇండ్లు కట్టుకున్నారో వాళ్ళకు మేము వ్యతిరేకం కాదు, వాళ్ళకు కూడా ఏదన్నా ఆశ్రయం కల్పించి ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
హైదరాబాద్ వ్యర్థాలన్నీ ఈ మూసీలో కలవడం వల్ల వ్యవసాయానికి పనికి రాకుండా పోయే పరిస్థితి ఉంది. ఏదైతే మూసీ ప్రక్షాళన రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రారంభించారో దాన్ని మా పార్టీ పక్షాన మేమంతా రైతుల పక్షాన సమర్థిస్తూ, ఎందుకంటే ఈ యొక్క హైదరాబాద్లో ఇండ్లు పోవడం వల్ల వాళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చేసి ఇతర ప్రాంతాలకు తరలించి వాళ్ళను సేఫ్ జోన్లో ఉంచడానికి ప్రభుత్వం ఆల్రెడీ ప్రయత్నం చేస్తుంది. టీఆర్ఎస్ వాళ్ళు దీన్ని రాజకీయం చేయొద్దు. ఎందుకంటే ఈ మూసీ ప్రక్షాళన మొదలుపెట్టిందే టీఆర్ఎస్ గవర్నమెంట్. ఆల్రెడీ ప్రణాళికలు కూడా రచించి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రయత్నాన్ని రాజకీయ దురుద్దేశంతో వాళ్ళు చేస్తున్న సరైన పద్ధతి కాదు.
మూసీ వాటర్ మీద తోని చాలా దరదలు, ఇబ్బందులు, ఈ గొర్రెలు నీళ్ళు తాగి, మేకలు నీళ్ళు తాగి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మనం గోదావరి నీళ్లు తెచ్చి మనం మూసీలో వేసుకొని మూసి ప్రక్షాళన చేసుకొని మూసీని ముందుకు తీసుకెళ్లాలని మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి యొక్క చేసిన ప్రక్షాళన చాలా మంచిది. ఇది మా ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు దృష్టిలో పెట్టుకొని మా నిదానపల్లి కొత్త చెరువు కూడా ఫీడర్ ఛానల్ ఒక వెంట ఇచ్చి 2 వెంటలు ఇచ్చి మా నిదానపల్లి చెరువును కూడా నింపాలని తెలియజేస్తున్నాము.
మూసి మురికి నీళ్ళ పంట వస్తుంది కానీ దిగుబడి వస్తుంది, కానీ పంటలో ఓన్లీ అనేక రకాల పంటలు పండడానికి ఛాన్స్ లేదు రానున్న కాలంలో. అందుకోసానికి ఈ మూసి ప్రక్షాళన మన ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేస్తుంది. అలాగే ఇప్పుడు ఒకవైపు నల్గొండ ఫ్లోరైడ్తో నిండి ఉన్నది. ఇప్పుడు ఈ మూసితోని అక్కడ ఈ మూసి నుంచి అక్కడ కాలువల పొంటి పోయినా కూడా అక్కడ పోయే వాళ్ళకు కూడా స్మెల్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మూసి వ్యర్థాలన్నీ అక్కడ విలేజ్లకు వచ్చేస్తున్నాయి. ఆ విలేజ్లో రావడం ఏంటంటే అక్కడ పశువులు కానీ వాటర్ను కూడా తాగుతలేవు. ఇంతకుముందుకు మీ మూసి నీళ్ళు వచ్చినప్పుడు ఈత కొట్టేది వాగుల పంటి, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. మూసి సుందీకరణ చేయడం వల్ల ఇటు సిటీలోని ఇటు నాగోలు, ఫిర్యాదు కూడా, ఇటు పోతే ఉప్పలు, ఆ మలక్పేట కాంచెల్లి, ముషరాంబాగ్ కాంచెల్లి, ఇటు పోతే మనకు గడ్డి అన్నారం, అక్కడ దాకా మూసి వల్ల దోమలతో చాలా వరకు అటు ఒక 2 కిలోమీటర్లు ఇటు ఒక 2 కిలోమీటర్స్ దోమలతోని ఉండలేరు. అనదర వ్యక్తులు అనేవాళ్ళు కొంచెం సపోర్ట్ చేసి రైతులు మా నల్గొండ జిల్లా వాళ్లకు సపోర్టుగా నిలవాలని ప్రతిపక్షాలైనా సరే ఎవరైనా సరే మంచి పని చేస్తున్నప్పుడు మన రైతులను ఆదుకోవడానికి ఈ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది. కావున మన నల్గొండ డిస్టిక్ బాగుపడడం జరిగింది.
మంచి చేస్తే రైతులకు పేరు వస్తుంది, రాష్ట్రానికి పేరు వస్తుంది, డెవలప్మెంట్ అవుతున్న ఉద్దేశంతో వాళ్ళ పుట్టగతులు ఉన్న ఉద్దేశంతో వాళ్ళు కుట్రలు పన్నుతారు, అడ్డుకుంటారు. మీరు మాత్రం మన రాష్ట్ర అభివృద్ధి విషయంలో, ఈ మూసీ ప్రక్షాళన విషయంలో వెనకాడు వేయకుండా మా నల్లగొండ జిల్లా రైతుల నకరికల్లు, అటు భువనగిరి, ఆలేరు కింద ఉన్న నియోజకవర్గ రైతుల దృష్టిని మనసులో పెట్టుకొని మీరు మాత్రం వెనకాడు వేయకుండా ప్రక్షాళన మాత్రం ముందు కొనసాగించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ మూసి ప్రక్షాళనల వల్ల మాకు వేరే మండలాలు, వేరే డిస్టిక్లు ఎలాగైతే అభివృద్ధి చెందుతున్నాయో మా విలేజ్ నకరికల్లు మరియు వలిగొండ, రామన్నపేట, చిట్యాల, పెద్ద కాపర్తి, చిన్న కాపర్తి ఈ విలేజ్లలోకి వచ్చేది మొత్తం మూసి వాటరే కాబట్టి ఎలాగైనా మంచి వాటర్ తెప్పించి మా మండలాన్ని కూడా సస్యశ్యామలంగా చేసి మా రైతులలో ఆనందాన్ని చూడాలని రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా.